హాయ్ నా పేరు సాంబివరావు కొద్దిపాటి అందరికీ నమస్కారం నా పేరు సాంబివరావు కోరిపాటి తెలుగు ఉపాధ్యాయ ఈరోజు మీకు ఇవ్వబడేటువంటి టిప్ సహజంగా రాసేటప్పుడు మనం అవుతుంది వస్తుంది అన్నారు అనే పదాలు ఉన్నాయి కదా ఈ పదాలు రాసేటప్పుడు పిల్లలు కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు సహజంగా ఉన్నారు అన్నప్పుడు వీళ్ళు రాసేది ఎలా రాస్తారంటే ఇక్కడ చూడండి ఉన్నారు ఇలా రాయాలి వాళ్ళు ఎలా రాస్తారంటే ఉన్నారు తర్వాత అవుతుంది అవుతుంది అవు తుంది అంటే వీళ్ళ మధ్యలో ఈ యొక్క బిందువు బదులు అంటే సున్నా బదులు నిండు సున్నా బదులు వీళ్ళు ఇక్కడ పొరు లక్ష్యాన్ని నకారం పొరుని పెడతారు అలాగే వస్తున్నారు వస్తు వస్తున్నారు అని దాన్ని నరు అని రాస్తారు ఇవన్నీ పిల్లలు తప్పుడు రాయటానికి కారణం ఏంటంటే వాళ్ళకి పలికే విధానం వాళ్ళకి ఒక విషయం తెలియదు ఇందులో దీనికి పరిష్కారం ఏంటంటే పొల్లు అనేది మన తెలుగులో మధ్యలో రాదు దాదాపు మనం రాసేటప్పుడు ఎప్పుడో పూర్వం పద్యాల్లో అక్కడక్కడ అరసన్న వదులు ఉపయోగించడం కానీ ఇప్పుడు మరి వస్తున్నారు అన్నప్పుడు అని కొంతమంది పొల్లు పెట్టడం మళ్ళా సున్నా పెట్టి దానికి మళ్ళీ ఒత్తు ఇవ్వడం మొదటిది దీన్ని పరిష్కరించాలంటే పదం మధ్యలో పదం మధ్యలో నకారం పొల్లు అక్షరాలు రావు అది నకారం కావచ్చు కకారం కావచ్చు ఏదైనా కావచ్చు చివరిలో వస్తాయి రెండోది ఒకే చోట బిందువు సున్నా తర్వాత దాని తర్వాత అక్షరానికి ఒత్తు రాదు ఒత్తు వస్తుందంటే ఇక్కడ బిందు ఉండదు ఇక్కడ బిందువు వస్తుందంటే అక్కడ ఒత్తు ఉండదు వస్తున్నారు అన్నారు అమ్ నారు ఉండదు కాబట్టి విద్యార్థులు ఈ విషయాన్ని గమనిస్తారని ఆశిస్తున్నాను మరి చక్కగా ఇలాంటి పదాలను మేము ఇంకెక్కువగా ప్రాక్టీస్ చేపిస్తాం మా ఇన్స్టిట్యూట్లో మీకు వీలైతే But his screen is not number of phone.